ఈరోజు అంశం ఏమంటే పరలోకం, పాతాళలోకం. పరలోకం అంటే ఏమిటి, పాతాళలోకం అంటే ఏమిటి క్లుప్తంగా చెప్పి నేను ముగించడానికి I will try try చేస్తానమ్మా. బైబిల్ ఉన్న వాళ్ళు ఎవరన్నా సామెతలు పదహైదు అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం చదవండి బ్రదర్.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
క్రింద ఉన్న పాతాళమును తప్పించుకోవాలనని
బుద్ధి బుద్ధిమంతుడు పరమునకును పోవు జీవ మార్గమున
బుద్ధిమంతుడు పరమునకు పో జీవ మార్గమున నడుచుకొనును.
నడుచుకొనును.
ఈ వాక్యము దేవుడు దీవించబడును గాక. ఇక్కడ క్రింద ఉన్న పాతాళలోకము తప్పించుకొనవలెను అని సామెతలు గ్రంథకర్త అయిన సొలొమోను రాజు మంచి వాక్యం కూడా మరి రాయించాడు. చాలా మంది మనం ఒక ఊరుండి మరి ఊరికి పోవాలంటే చాలా మంది గూగుల్ లొకేషన్ షేర్ చేసి మరి వెళ్తుంటాం. సపోజ్ పుత్తూరు నుండి తిరుపతికి పోవాలా, మనకి ఏరియా తెలియదు. ఆ గూగుల్ లొకేషన్ ద్వారా మనం వెళ్తూ వెళ్ళిపోతాము, గమ్యాన్ని చేరిపోతాము. అలాగే మా ప్రతి పక్షికి ఒక స్టార్టింగ్ పాయింట్, ఒక ఎండింగ్ పాయింట్ ఉంటుంది. అలాగే ఒక జంతువుకి ఒక స్టార్టింగ్ పాయింట్ మరి ఎండింగ్ పాయింట్ ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కొన్నిప్పుడు ఒక టీవీ కావచ్చు, ఒక సెల్ ఫోన్ కావచ్చు, ఒక రేడియో కావచ్చు, ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలాగే మనిషికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మనిషి పుట్టినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు భూమి పైన వదిలి మనం దేవుడితో చేరే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి ఈ భూమి మీద మనం ముగించే ప్రయాణము అది ఎప్పుడు ముగిస్తుందో అది మనకు తెలియదు. కాబట్టి మనకి రెండు లోకాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండోది పాతాళలోకము. పరలోకంలో ఉండేది ఒక దేవుడు ఉంటాడు, మరి పాతాళలోకంలో ఉండేది అపవాది ఉంటాడు. ఆయనకి అనేక పేర్లు ఉంటుంది. అపవాది, సాతాను, వెలుగుదూత, దెయ్యము అని అంటారమ్మ. కాబట్టి మనకి రెండు ఫలాలు ఉన్నాయి, శరీర ఫలాలు, ఆత్మ ఫలాలు. శరీర ఫలాలు కలిగిన వాళ్ళు పాతాళానికి పాతాళలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఆత్మ ఫలం కలిగిన వాళ్ళు పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మానవులు రెండు రకాలు ఉంటారు. బుద్ధివంతులు ఒకరు ఉంటారు, బుద్ధి లేని వాళ్ళు మరొకరు ఉంటారు. బుద్ధివంతులు వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది, బుద్ధి లేని వాళ్ళు పాతాళలోకం వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్లు జనాభాలు కలిగి ఉన్నారు. వారిలో చాలామంది కోర్టు సమస్యలు ఉంటుంది. ఒక ఇంటిలో ఒక భార్య భర్తల వల్ల కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి వ్యవసాయం చేస్తున్న వారిలో చాలామంది ల్యాండ్ ఇష్యూ వల్ల కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి భూలోకంలో మనకి ఉన్న కోర్టు మండల కోర్టు ఉంటుంది, మరి జిల్లా కోర్టు ఉంటుంది, మరి హైకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది. ఇప్పుడు పుత్తూరు కోర్టులో నీకు న్యాయం జరగకపోతే మరి నువ్వు జిల్లా కోర్టుకి వెళ్తావు, జిల్లా కోర్టులో నీకు న్యాయం జరగకపోతే మరి హైకోర్టు వెళ్తావు, మరి హైకోర్టులో నీకు న్యాయం జరగకపోతే ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టుకి వెళ్తావు. చూసారా, మనం న్యాయం కోసం న్యాయం జరగలేదంటే ఒక కోర్టు మెట్టు ఎక్కే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని కోర్టులు ఎక్కినా కొంతమందికి వాళ్ళ న్యాయం జరగదు. సత్యము అసత్యము అసత్యము సత్యంగా మార్చి మరి కేసు కూడా గెలిచే అవకాశం ఉండదు. చాలామంది ఈ రోజుల్లో దుర్మార్గులు కావచ్చు, మర్డర్ చేసే వాళ్ళు కావచ్చు, వ్యభిచారం చేసే వాళ్ళు కావచ్చు, చాలామంది ఈ రోజుల్లో రోడ్ల పైన హ్యాపీగా తిరుగుతున్నారు. వాళ్ళ శిక్ష వాళ్ళకి వేయట్లేదు. ఏమంటే వాళ్ళకి రాజకీయ నాయకులు అండబలము, డబ్బు అండబలము, మరి అధికార అండబలము. వాళ్ళు ఈ భూలోకం ఉన్న కోర్టులో తప్పించుకుంటారా? కానీ పరలోకంలో ఒక కోర్టు ఉంది, ఒకే కోర్టు, అది యెహోవా దేవుడు. ఆ కోర్టులో మాత్రం ఎవరు తప్పించుకోలేరమ్మా. ఈ భూలోకంలో మీరు ఏ తప్పు చేసినా మరి తప్పించుకోవచ్చు, కానీ అది పరలోక రాజ్యంలో ఉన్న కోర్టులో మాత్రం తప్పించుకునే అవకాశము ఉండదమ్మా. కాబట్టి ఈరోజు చాలామంది ఈ భూలోకం కోర్టులో ధనవంతులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఒక సీఎం కావచ్చు, ఒక పిఎం కావచ్చు, ప్రతి ఒక్కరూ తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఇక రాష్ట్రపతి అతనికి మాత్రం ఉరి శిక్ష రద్దు చేసే అవకాశం మాత్రము అతనికి మాత్రం ఉంది ఈ మన మన భారతదేశంలో. మిగతా వారికి ఎవరికి అవకాశం లేదమ్మా. మనము తప్పు చేయకూడదమ్మా, ఎప్పుడు నీతి నిజాయితీగా బతకాలని ప్రభు ఈ వాక్యములో మనకు అనేక విధమైన సత్యమైన వాక్యములో మనకి రాయించాడమ్మా. అలాగే రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం నాలుగో వాక్యం చదవండి బ్రదర్.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకము
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకము మందలి
మందలి కటిక చీకటి గల బిలాములోనికి
కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పు తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించును.
తీర్పునకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
ఈ వాక్యం దేవుడు దీవించబడదు. చూశారండి, దేవదూతలు దేవుడికి ప్రతిరోజు పరిశుద్ధుడు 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 అని గానం స్తుతిగానం చేస్తున్న పరలోక రాజ్యంలో దేవదూతలు తప్పు చేసినప్పుడు దేవుడు వాళ్ళని కూడా విడిచిపెట్టలేదు. చూశారా? దేవుడు దేవదూతలు పాపం చేసినప్పుడు, అగ్నికి అతిక్రమించినప్పుడు దేవదూతలు కూడా దేవుడు విడిచిపెట్టలేదు. దేవదూత పోల్చుకుంటే మరి మనం తప్పు చేస్తే దేవుడు విడిచిపెడతాడా? ప్రియ సోదరి సోదరుడా, ఒక్కసారి మీ ఆత్మ పరిశోధన చేసుకోండి. కాబట్టి దేవదూతలు కటిక చీకటి, కటిక చీకటి అంటే అక్కడ చీకటి ఉంటుంది, దాంతోపాటు అగ్ని, అగ్ని గంధకం ఉంటుంది. ఒక్కసారి ఎంటర్ అయినక మరికి బయటికి రాము. ఒక వ్యాధి కలిగిన వాడు ఒక హాస్పిటల్కి వెళ్తే తిరిగి వస్తానని ఒక నిరీక్షణ. ఒక రైతు పంట వేసిన తర్వాత మరి మూడు నెలల తర్వాత తన పంట ఇంటికి తీసుకొస్తాడని ఒక నిరీక్షణ. అలాగే ఒక విశ్వాస కావచ్చు, విశ్వాసం లేని కావచ్చు, అది అన్యులు కావచ్చు, వాళ్ళు తప్పు చేసి మరి చనిపోతే తీర్పులు పరలోక రాజ్యంలో దేవుడు తీర్పులు వాళ్ళకి దేవుడు శిక్ష వేసినప్పుడు నరకానికి వెళ్ళిపోతారు. I mean పాతాళలోకానికి వెళ్ళిపోతారు. అక్కడ నిరీక్షణ లేదు. ఒకసారి ఎంటర్ అయిపోతే లోపల పా పాతాళలోకానికి మళ్ళీ వెనక్కి రారు. కాబట్టి పాతాళలోకం అని అంత భయంకరంగా ఉంటుందమ్మా. మన ఇంటిలో ఉన్న చిన్న అగ్గి చేతికి తగిలితే అమ్మా అంటాం. అదే పాతాళలోకంలో వెళ్ళిపోయాడు అనుకో మనిషి చనిపోయిన తర్వాత ఒక్కసారి ఎంటర్ అయిపోతే మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి మన భూలోకంలో ఉన్నప్పుడు మనం చాలామంది సువార్త చెప్తుంటారు. వాళ్ళ సువార్త విని ఆలకించి నిజమైన యేసు ప్రభువుని నమ్మి రక్షణ పొంది బాప్తిసం తీసుకొని వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుందమ్మా. చాలామంది ఎన్నో దాన ధర్మం చేస్తారు, రక్తదానం చేస్తారు, అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు. కానీ ఇవన్నీ లోకానికి సంబంధించింది. వీటి వల్ల నీ పాపాలు శాప దోషాలన్నీ తుడిచివేయబడదమ్మా. కానీ మన కోసము నరదానం చేశాడు ఎవరంటే యేసు ప్రభు. కాబట్టి నీ కోసం నా కోసము యావత్తు మానవుడు చేసిన పాపాల కోసము అతను నరబలి అయ్యాడు. కాబట్టి యేసు రక్తంతో మాత్రమే నీ పాపాలు కడగబడుతుంది. కానీ కాబట్టి మనం ఈ లోకములో చాలామంది ఎన్నో రకాలైన బాధలు, కష్టాలు, ఇరుకుల్లో వెళ్ళాలని కోడి బలి, మేక బలి, గొర్రె బలి, ఎద్దు బలి, మరి జాతరలు తిరణాలు చేస్తుంటారు. వాళ్ళ నమ్మకం, వాళ్ళ విశ్వాసం సూపర్, నేను కాదన్ను. కానీ మా బైబిల్ ప్రకారం ఏం చెప్పారంటే యేసు రక్తంతో కడగబడే వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ కోడి బలి కోడి బలి రక్తం ద్వారా మరి, మేకబలి రక్తం ద్వారా మరి, ఎద్దుబలి రక్తం ద్వారా మరి దా వాటి వల్ల నీ పాపాలు కడగబడదని ఈ బైబిల్ వాక్యం దేవుడు ఇలా సెలవిచ్చాడమ్మా. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం చదవండి బ్రదర్.
యేసు నీ పేరేమేమని అడగగా చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను.
యేసు నీ పేరేమి అని అడగ్గా చాలా దయ్యమును వానిలో వచ్చి ఉండటము కనుక వాడు తన పేరు సేనాని చెప్పి పాతాళమునకు పోటుకు తమకు ఆజ్ఞ ఆజ్ఞ ఇవ్వవద్దని ఆయన వేడుకును.
కనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆజ్ఞాపించవద్దని ఆయనను వేడుకొనెను.
చూశారా, సేన అని ఒక ఆ పవిత్రాత్మ పట్టిన ఒక సేన అతనిలో అనేక దెయ్యాలు పట్టి ఉన్నప్పుడు యేసు అతని విడిపించినప్పుడు, ప్రభువా నన్ను పాతాళలోకానికి తోయవద్దు ప్రభువా అని దే ప్రభుని వేడుకున్నాడు అతను. చూశారా, దే పాతాళలోకం ఎంత భయంకరమో, ఎంత నరకమో, ఎంత యాతన కలిగి కలిగి ఉన్నదని ఒక ఒక దయ్యానికి, ఒక అపవాదికి, ఒక సాతానికి మాత్రమే తెలుసు కానీ మనకు తెలీదు. నన్ను పాతాళలోకానికి పోటుకు నాకు ఆజ్ఞ ఇవ్వవద్దు ప్రభా అని ఒక దెయ్యము యేసు ప్రభుని వేడుకునిందమ్మా. అలాగే మనుషులు చీకట్లో వెళ్ళాలంటే దెయ్యం ఉంటుందని బాధపడతారు, భయపడతారు. అలాగే దెయ్యాలు పాతాళానికి వెళ్ళడానికి బాధపడుతుంది, మరి భయపడుతుంది. చూసారా? కాబట్టి పాతాళలోకము ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత నరకయాతన యాతన ఉంటుందో దెయ్యమైన సేన ద్వారా మనకి ఈ వాక్యంలో దేవుడు సెలవిచ్చాడమ్మా. అలాగే లూకా సువార్త పదహారవ అధ్యాయంలో పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు ఇలా దేవుడు రాయించాడు. అలాగే ధనవంతుడు అని అతను ఒక ఒక అతను ఉంటాడు. అతను ఊదారంగం ఊదా రంగు వస్త్రము ధరించి మరి అతను సంతోషంగా ఆనందంగా యొక్క ధనవంతుడు జీవిస్తున్నాడమ్మా. అలాగే ఒక దరిద్రుడైన లాజరు కూడా మరి అతను కూడా తిన తిండి లేకుండా చాలా కష్టాలు, ఈ ఇరుకులో బాధల్లో తన ఒళ్ళంతా కురుపులతో ఉన్నప్పుడు, కుక్కలు నాకినప్పుడు కూడా అతను చాలా భేదవాడు మరి ఉన్నారమ్మా. ఒకరోజు ధనవంతుడు చనిపోయాడు, మరి లాజరు చనిపోయాడు. ధనవంతుడు చని చనిపోయేటప్పుడు ఊరంతా మరి ఘనంగా మరి అతను అతను శ్మశాన కాటికి తీసుకెళ్లి భూస్థాపన చేశారమ్మా. అదే లాజరు చనిపోతే ఎవరిలా రాలా. ఆ సమయంలో ఎవరో ఒకరు తీసుకో తీసుకువెళ్ళి భూస్థాపన చేసి ఉంటారు. కానీ దేవదూతలు వచ్చి లాజరును తీసుకొని పరలోక రాజ్యంలో ఉన్న అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడమ్మా. అలాగే మనం కూడా చనిపోతే ఆత్మపరంగా దేవదూతలు రావాలమ్మా. కానీ ఈ భూలోకంలో నువ్వు చనిపోతే భూస్థాపన చేసి చాలా మంది వస్తుంటారు, ప్రతి ఇంటికి ఒకరు వస్తుంటారు ఆ రోజుల్లో. మరి ఈ రోజు వస్తారో లేదో తెలియదు కానీ, కాబట్టి మనం చనిపోతే ఈ భూలోకంలో దేవదూతలు తీసుకెళ్ళాలి పరలోక రాజ్యము. అలాగే లాజరు దేవదూతలు తీసుకొని అబ్రహాము రొమ్మును ఆనుకొని సంతోషంగా ఆనందంగా ఉన్నాడమ్మ. భూలోకములో అతను చాలా కష్టాలు పడ్డాడు. ఆకలి, తిండి లేక, నీళ్లు లేక, వ్యాధిగ్రస్తుడు కలిగి ఉన్న అతడు ఎన్నో బాధలు ఇరుకులు, నీతి నిజాయితీగా బతికాడు. చనిపోతే కళ్ళు మూసాడు, కళ్ళు తెరిచాడు, అబ్రహాము రొమ్మును ఆనుకుని సంతోషంగా ఆనందంగా ఉన్నాడమ్మ. అదే ధనవంతుడు కూడా చనిపోయాడు. అతను వేదన పడి స్థలానికి వెళ్ళాడమ్మ. వేదన పడి అనే స్థలం అంటే, ఒక తాగబోతూ తన భర్త తెల్లారి నుండి సాయంత్రం వరకు ఐదు వందల రూపాయలు డబ్బు సంపాదిస్తే, సాయంత్రం ఒక మూడు వందలు మూడు వందలకు నాలుగు వందలకి మందు తాగేసి ఇంటికి వచ్చి పెళ్ళాన్ని బిడ్డలు కొడతా ఉంటే తన భార్య అంటుంది, ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ ఏతన అని. భార్య భర్తల మధ్య జరిగే గొడవే ఏతనమా ఏతనం అని అంటారమ్మ. కాబట్టి మనము ఒక పాట ఉందమ్మా, మంచి పాట. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలం ఈ లోకం ఉండే శరీరవడు. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలం ఈ లోకం ఉండే శరీరవడు. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు వద్దు కాదు శ్మశానానికి, కులమతాలు వద్దు కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది నరులారా రండని సెలవైనది, దేవుడు సెలవైనది. ఈ జీవితం విలువైనది నరులారా రండని సెలవైనది, దేవుడు సెలవైనది. ఓకే బాబు, చూశారండమ్మా, మరణము చూడక బ్రతికే నరుడెవడు. ప్రతి మనిషి పుట్టడం ఎంత నిజమో చనిపోవటం కూడా అంతే నిజము. కానీ మరణానికి చిన్న పెద్ద తేడా లేదమ్మా. ప్రతి ఒక్కరిని మృత్యు తీసుకెళ్ళి పోతుంది. అలాగే కులానికి మతానికి ఏ తేడా లేదు. ప్రతి ఒక్కరు తీసుకుని శ్మశాన కాటికలో బూర్తి చేస్తారమ్మా. కానీ మనము పుట్టినప్పుడు ఎంత నిజమో చనిపోక ముందు మనం సిద్ధపడాలి. ఎక్కడికి సిద్ధపడాలా? మనం ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి సిద్ధపడాలి. మనం ఎక్కడి నుండి వచ్చాము? పరలోక రాజ్యంలో నుండి తల్లి గర్భములో ధరించి మరి నువ్వు పిల్లవాడు పుట్టి పెరిగి చదివి జాబ్ చేసి పెళ్లి చేసుకొని నువ్వు ముసలితనం అయిన తర్వాత మరి ఎక్కడికి వెళ్ళాలా?
తిరిగి పరలోక రాజ్యం వెళ్ళాలా. కానీ ఈ భూలోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం వెళ్తారు, రెండు పాతాళలోకం వెళ్ళే అవకాశం ఉంటుంది ప్రియ సోదరి సోదరి సిస్టర్. కాబట్టి మనం వెళ్ళవలసిన దారి పరలోకమే కానీ పాతాళలోకమును వెళ్ళకూడదు అని ఈ బైబిల్ వాక్యం ఇలా సెలవిచ్చారమ్మ. మైకేల్ జోసెఫ్ జాక్సన్ అని అతను ఒక ప్రపంచానికి సంగీత కళాకారుడు, మంచి సింగరు, మంచి డ్యాన్స్ మాస్టరు. అతను అమెరికాలో పుట్టాడు. అతను మంచి పాపులారిటీ, మంచి పేరు గాంచిన మైకేల్ జాక్సన్. అతను తన మనసులో అనుకున్నాడు, నూట యాభై సంవత్సరాల బతకాల ఈ భూలోకంలో అని అతను అనుకున్నాడు. అతనికి కావాల్సిన డాక్టర్లు మరి ఒక పెద్ద బంగ్లాలు కట్టించి ఆ బంగ్లాలో డాక్టర్ పెట్టుకున్నాడు. చాలా మంది డోనర్ పెట్టుకున్నాడు. ఎవరికైనా మనిషి ఒక అతనికి మైకేల్ జాక్సన్ ఒక కళ్ళు పాడైందనుకో, పక్కన ఉన్న మనిషి కళ్ళు తీసి అతనికి కళ్ళు ఆపరేషన్ చేసి కళ్ళు పెడతారు. అలాగే మైకేల్ జాక్సన్ ఒకవేళ హార్ట్ ప్రాబ్లం అయిందనుకో, మరి ఆయన పెంచి పోషిస్తున్న ఇక డోనరు ఆయన హార్ట్ తీసి ఇతనికి పెట్టి మరి అతను జీవించాలా అనుకున్నాడు. అతనేమో నూట యాభై సంవత్సరాలు బతకాలా అనుకున్నాడు. కానీ అతను యాభై సంవత్సరాలు చనిపోయాడు. కారణం ఏమంటే మన తలంపులు వేరే, దేవుడి తలంపులు వేరే, మన ఆలోచన వేరే, దేవుడు ఆలోచన వేరే. మరణము మనిషికి ఎప్పుడు వస్తుందో తెలియదు, వర్షము ఎప్పుడు వస్తుందో తెలియదు, మంచు ఎప్పుడు కురుస్తుందో తెలియదు, మన ఇంటిలో దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఒక స్త్రీ ప్రసవ వేదన కలిగి మరి బిడ్డ ఎప్పుడు కంటుందో తెలియదు, అలాగే మరణము ఎప్పుడు వస్తుందో మనిషికి తెలియదు. ప్రియ సోదరి సోదరుడా, కాబట్టి నూట యాభై సంవత్సరాలు బతకాల ఉన్న మైకేల్ జాక్సన్ యాభై సంవత్సరాలు చనిపోయాడు. కారణం మరణము అనేది మన చేతుల్లో లేదు. మరణం తప్పించటం ప్రభు అయిన యెహోవా వశం. కాబట్టి కీర్తనలో తొమ్మిదో అధ్యాయం పదిహేడు వాక్యం చదవండి పాస్టర్ గారు.
దుష్టులను దేవుని మరుచు
దుష్టులను దేవుని మరుచు జనులందరూ
జనులందరూ పాతాళమునకు పడిపోదురు.
పాతాళలోకి దిగిపోదురు.
దరిద్రులు.
ఓకే ఓకే సార్. దుష్టులు దేవుని మరిచి, దుష్టులు అంటే ఎవరు? దుష్టులు అంటే పాపం చేసేవాళ్ళు, దుర్మార్గం చేసేవాళ్ళు, అపవిత్రత చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, అబద్ధం చెప్పేవాళ్ళు, దొంగ సాక్షి కోర్టులో చెప్పేవాళ్ళు, లంచం తీసుకునే వాళ్ళు, వీళ్ళు దుష్టులు అంటారు. దుష్టులు దేవుణ్ణి మరిచి జనులందరూ పాతాళలోకం దిగిపోదురంట. వీళ్ళంతా ఖచ్చితంగా పాతాళలోకం వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి మంచి వాళ్ళు ఎవరు? పాపం చేయని వాళ్ళు, నీతి నిజాయితీ బతికి వాళ్ళు, న్యాయంగా ఉన్నవాళ్ళు, యథార్థంగా జీవించే వాళ్ళు, వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ బైబిల్ వాక్యములో ఇలా సెలవచ్చింది. ప్రియ సోదరి సోదరి, ఆ ప్రకటన గ్రంథము రెండు ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిదో వాక్యం చదవండి బ్రదర్.
పిరికివారును, విశ్వాసులను, అవిశ్వాసులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని అగ్ని గంధకములతో మండుచున్న గుండములో పాలు పొందుదురు.
పిరికి వారను, అవిశ్వాసులను, అసి నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుచున్న గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండో మరణం. చూశారా? పిరికి వారంటే భయపడే వాళ్ళు పిరికి వాళ్ళు అంటారు. అవిశ్వాసులు అంటే నమ్మకం లేని వాళ్ళు అవిశ్వాసులు అంటారు. అసంకులు. నరహంతకులంటే మనిషి మర్డర్ చేసి హత్య చేసి మాత్రమే కాదు నరహంతకులు. మనిషి మనిషికి మనిషికి మానసిక కుంగ చేసి మరి అలాంటి వాళ్ళు కూడా నరహంతకులు అంటారు. ప్రియ సోదరి సోదరుడా, వ్యభిచారము అంటే మరి వ్యభిచారం అంటే దానికి చాలా అర్థాలు ఉంటది. నీ కళ్ళతో పరాస్త్రీ చూసినప్పుడు అప్పుడు అప్పుడు నీ వ్యభిచారం చేసినట్టు ఈ బైబిల్ వాక్యములో సెలవిచ్చిందమ్మ. కాబట్టి ఆ కాబట్టి వ్యభిచారం అంటే మరి ఆడామగ వ్యభిచారం చేయడం కాదు. నీ కళ్ళతో మోహం చూచి నీ కళ్ళతో పరాస్త్రీ మోహం చూపు చూసినప్పుడు కూడా అది వ్యభిచారం అవుతుందని ఈ వాక్యంలో సెలవిచ్చిందమ్మ. మాంత్రికులు మాంత్రికులు అంటే చాలా మంది దెయ్యాల వెళ్ళగొట్టాలన్నా, చేతబడి చేయాలన్నా, ఆడ మగ వశీకరణ చేయాలన్నా మాంత్రికులు ఉంటారమ్మా. విగ్రహారాధన మీకు చెప్పాల్సిన అవసరం లేదు. విగ్రహారాధన అంటే దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిని ప్రేమిస్తున్నారు. చెట్లకి పుట్లకి ఆకులు రెప్పలకి రెప్పలకి పూజ చేస్తారని ఈ వాక్యం సెలవిచ్చిందమ్మా. అబద్ధిక్కులు అంటే చాలా మంది నిద్ర లేసి నుంచి పడుకున్నంత వరకు ఎన్నో అబద్ధాలు చేసి బిజినెస్ చేస్తుంటారు. ఎన్నో అబద్ధాలు చేసి కోర్టులో సాక్ష్యం చెప్తుంటారు. కాబట్టి ఇలా ఇలాంటిది అబద్ధిక్కులు అంటారమ్మ. ఇలాంటి వారిని అగ్నిగంధకములో మండు నిన్ను గుండములో పారిపోదురు, అగ్నిగుండములో వేసేస్తారమ్మ. ఇది రెండో మరణం. మరి ఫస్ట్ మరణం అంటే మనిషి చనిపోయేటప్పుడు భూలోకములో ఒక మరణం అయిపోయింది. తర్వాత పరలో రాజ్యం వెళ్ళి దేవుడు తీర్పు తర్వాత పాపం చేసేవాడు పాతాళలోకానికి వెళ్ళి అది నరకయాత్రలో అగ్నిగుండంలో మండిపోతుంటాడు. అది రెండో మరణము. మరి ఇలా దేవుడు సెలవిచ్చాడమ్మా. మన యేసుప్రభుకి పన్నెండు మంది శిష్యుల్లో యేసుప్రభు పన్నెండు మంది శిష్యుల్లో ఉన్నప్పుడు ఇస్కరియోతు అని ఒక అపోస్తలుడు ఉన్నాడమ్మా. అతను యేసుప్రభు ముప్పై వెండి నాణ్యములకు పరిచర్యలకు అమ్మివేశాడు. చూశారా? అతను కూడా పాపం చేశాడు, కానీ అతను కూడా నరకానికి వెళ్ళే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి ఆ అపోస్తల కార్యం ఒకటో అధ్యాయం పద్దెనిమిది చదవండి బ్రదర్.
యూదా ద్రోహం వలన సంపాదించిన రోకులని ఒక పొలములో కొనును, ఆ తలకిందులకు పడి నడిమికి బద్దలైనందున అతని పేగులని బయటికి వచ్చి చూశారండి. యూదా యేసు ప్రభు ముప్పై వెండి నాణ్యములకు అమ్మి అమ్మివేశాడమ్మ. తర్వాత అతను ఒక యేసు ప్రభుని, అయ్యో మన ప్రభు మనకి సులువుకి అప్పచెప్తున్నామే, అతను పశ్చాత్తాపపడి మరి అతను తలకింద పడి చనిపోయాడు. చూశారా, మనం కూడా ఇలా ఒక ఇస్కరి యూదాలాగా బతకూడదమ్మా. కాబట్టి మత్తయి సువార్త ఇరవై ఒకటి పద్నాలుగు చదవండి బ్రదర్. పిలబడిన వారు అనేకులు, ఏర్పరిచిన వారు కొందరే. బ్రదర్, పిలబడిన వారు అనేకులు, ఏర్పరిచిన వారు కొందరే. ఇప్పుడు చాలా మంది దేవుడు నమ్ముకుంటున్నారు. ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యం వెళ్తారని ఖచ్చితంగా నమ్మకం లేదు. చాలా మంది పిలుస్తాడు దేవుడు, కానీ వెళ్ళేది పరలోక రాజ్యం కొందరు మాత్రమే. దాంట్లో మనం ఉన్నామా లేదా ఒక్కసారి ఆత్మపరిశోధన చేసుకోండి ప్రియ సోదరి సోదరుడా. కాబట్టి మత్తయి సువార్త ఏడు అధ్యాయం పదమూడు పద్నాలుగు.
ప్రవేశించుడి,
ఇరుకు ద్వారం ప్రవేశించిరి,
నాశనమునకు పోవు ద్వారము
నాశనకు పోయే ద్వారము వెడల్పులుగాను
వెడల్పుగాను దా ఆ దారి విశాలమై ఉన్నది.
ఆ దారి విశాలమైన ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము
జీవం పోవు దూరము ఇరుకును, ఆ దారి
ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది.
సంకుచితమై ఉన్నది,
దాని కనుగొను వారు కొందరే.
దానికి అనుగుణ వారు కొందరే. చూశారా, మనిషి ఒక విస్తారమైన దారి వెళ్తున్నాడు. విస్తారమైన దారి వెళ్తూ వెళ్తూ ఒక ఇరుకైన దారి ఇరుక్కుపోతాడు. విస్తారమైన దారి అంటే ప్రతిరోజు సంతోషించటము, ఆనందించటము, ఈ లోకంలో కలిగిన సంతోషానికి ఆనందానికి ఉన్న జీవించినప్పుడు ఆయన విస్తారమైన దారి వెళ్తూ వెళ్తూ లాస్ట్ వెళ్ళే లోపల ఇరుకుని దారి ఇరుక్కుపోయి నరకానికి వెళ్ళిపోతాడు. అదే దేవుడు నమ్ముకున్న వాళ్ళు చాలా ఇరుకైన దారికి వస్తారు రాలా. కానీ ఇక్కడ విషయం ఏమంటే మనము ఇరుకైన దారిలో ఉన్నాము. ఇక్కడ ఇరుకైన దారి వచ్చే వాళ్ళు కొందరు మాత్రమే. విస్తారమైన దారిలో ఉన్న వాళ్ళు ఈ ఊళ్ళో చాలా మంది వాళ్ళు ఇంట్లో కూర్చొని మరి వాళ్ళ సెల్ ఫోన్ చూస్తుంటున్నారు, టీవీ చూస్తున్నారు, అది వాళ్ళ పర్సనల్. ఓకే, కాబట్టి మనం ఇరుకైన దూరం వెళ్ళటం వల్ల అది పోను పోను విస్తారం దారికి వెళ్ళి పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ ఈ బైబిల్ వాక్యంలో సెలవిచ్చిందమ్మా. అలాగే లాస్ట్ కీర్తనలు నలభై రెండో అధ్యాయం ఒకటో వాక్యం చదవండి బ్రదర్.
నీటి వాగు కొరకు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణమును ఆశపడుతున్నా.
ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఇక్కడ ఒక దుప్పి నీటి కొరకు ఎంత ఆశపడుతుందో అలాగే ప్రతి మనిషి దేవుడు కొరకు అంత ఆశపడాల. అలా ఆశపడినప్పుడు దేవుడు సంతోషపడి మరి నీకు కావాల్సిన జ్ఞానం ఇస్తాడు, నీకు కావాల ఆశీర్వాదిస్తాడు, నీకు ఆత్మజ్ఞానం ఇస్తాడు, మరి నీకు కావాల్సిన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది. ఈ రోజుల్లో మనం చాలా మంది ఆశపడేది ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ లోకములో ఉన్న సంతోషానికి చాలా మంది వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది శాశ్వతమైన కాదు. మనం భూలోకములో ఒక అతిథిగా వచ్చాము, ఒక గెస్ట్గా వచ్చాము. మన యాత్ర ముగించుకొని పరలోక రాజ్యము వెళ్ళే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం పరలోక రాజ్యము వెళ్ళాలా, ఆశపడాలా, తృష్ణ కలిగి ఉండాలా. దేవుడు భక్తి కలిగిన వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుంది. దేవుడి భక్తి కలిగిన వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. దేవుడి భక్తి కలిగిన వాళ్ళ వాళ్ళు మాత్రమే బాప్తిసం తీసుకొని మరి పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరు బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు మాత్రమే జీవగ్రంథ పరలోక రాజ్యం రాయించిన వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుంది. జీవగ్రంథం పేరు లేని వాళ్ళు నరకానికి వెళ్ళే అవకాశం ఉంటుందని ఈ వాక్యములో సెలవిచ్చిందమ్మ. ఈ వాక్యము మీకు అర్థమై ఉంటుందని విశ్వాసం నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన యొక్క పెద్దలకి, ఇక నా బ్రదర్ సిస్టర్కి ప్రతి ఒక్కరు వందనాలు. ఇంతతో మరి ఈ వాక్యం విని మీరు హృదయంలో భద్రపరుచుకొని దేవుళ్ళు బలపడాలా అని ఒక దైవ సేవకుడిగా నేను ప్రా- నేను మిమ్మల్ని కోరుతున్నానమ్మా. ఈ వాక్యం దేవుడు దీవించబడును గాక. ఆమేన్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.